చంద్ర సార్కు, ఈ సభకు నాయకత్వం వహిస్తున్న యాదికి అందరికీ పేరు పేరున జై భీములు. నేను ఇప్పుడే అందరితో మాట్లాడుతున్నా, ఈ గ్రామాల పొంటి ఎప్పుడు ఎర్రజెండా వచ్చింది అన్న అని మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న చెప్తా ఉన్నాడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అంటే నేను పుట్టక ముందు, నేను డెబ్బై ఐదులో పుట్టి అన్నట్టు ప్రభుత్వ రికార్డు ఉంది. అంటే ఇప్పుడు యాభై ఒకటి ఏళ్ళున్నా. మేమంతా అంటే నా వయసు గల పిల్లలంతా ఈ ప్రాంతంలో కామ్రేడ్ డేగల సుభాష్ అన్న, కామ్రేడ్ ఉండాడి బాలన్న అలా అమరత్వం పొందారు. ఇప్పటికీ బతుకున్న కామ్రేడ్ అమరన్న, భూషణమన్న ఎలియాస్ అమరన్న, భూషణమన్న రవన్న, వీళ్ళందరి నాయకత్వంలో ఈ నల్లటి మట్టిలో ఎర్రటి పూలు, ఎర్రటి ఉద్యమం ఈ ప్రాంతంలో నడిచింది. నేను పదవ తరగతిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఒకటి తర్వాత నేను పూర్తి పూర్తి స్థాయి విప్లవోద్యమ కార్యకర్తగా మారిన తర్వాత, పీడిఎస్ విద్యార్థి సంఘం మారిన తర్వాత మేము ఒకటే తెలుసుకున్నాం, నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలని రాశాం. ప్రతి గోడల మీద, సిద్దిపేట పట్టణం కావచ్చు, దుబ్బాకలు కావచ్చు, మిరిదొడ్లు కావచ్చు, అనేక పాఠశాలలు. కానీ ఆ తొంభై ఒకటి నుంచి ఇవాళటికి దాదాపు నలభై సంవత్సరాల తర్వాత నేను మల్లుపల్లిలో విప్లవం అనే ఒక మార్పును ఇవాళ నా కళ్ళ నిండా విమలక్క నాయకత్వంలో చూశాను. ఒకసారి విమలక్కకు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ దేశంలో తరతరాలుగా అంటరానితనం పేరుతోటి, ముట్టుడు పేరుతోటి దళితుల్ని ఊరికి దూరంగా నెట్టేశారు. ఈ పండుగ ఇంతకుముందు చెల్లె పాట పాడింది, అన్ని రంగుల పువ్వులు కలిస్తేనే అది బతుకమ్మ అవుతుంది, దళితులు తాకితే ఏమవుతుందని చెప్పి చెల్లె ప్రశ్నించింది. ఈ బతుకమ్మ ఒకసారి తరతరాలుగా ఇప్పటికీ కూడా దొరల గడీలకు పరిమితమైన బతుకమ్మ మెల్లమెల్లగా బహుజన వాళ్ళకి వచ్చింది, బీసీ వాళ్ళకి వచ్చింది. ఇవాళ బీసీ వాళ్ళ నుంచి మల్లుపల్లి దళిత వాళ్ళకి వచ్చింది. ఇవాళ నాకు ఆనందం ఆనందమే కాదు, నేను చాలా మంది అక్కలతో మాట్లాడా, అక్కకు దండం పెట్టి అక్కలతో మాట్లాడితే చాలా మంది అక్కలు, మా దళిత అక్కలు మంచిగా తయారై కొత్త చీర కట్టుకొని ఇవాళ బతుకమ్మను ఎత్తుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వచ్చిండ్రు. వాళ్ళు అడిగితే ఏమనిపిస్తుంది అక్క ఈ బతుకమ్మను ముట్టుకుంటే అంటే, మా అక్క చెప్పింది, తమ్మి సంతోషం ఉందని చెప్పింది. అక్క ఈ సంతోషాలన్నీ నీకేనక్క. మా అక్క ఉంది ఇగో ఇక్కడ, నాకు మా అక్క పేరు తెలియదు కానీ మా అక్క మర్చిపోయిన మా అక్క ఆమె. నేను ఇట్లా చాలా మంది మహిళలతో మాట్లాడా, పరశురాముల భార్యతో మాట్లాడా, ఆమె మా ఊరు ఆమెనే మాట్లాడా. మాట్లాడితే వాళ్ళ కళ్ళలో వెలుగు వచ్చింది. ఇదే కదా అక్క విప్లవం అంటే, ఇదే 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 కదా విప్లవం అంటే, ఇదే కదా మార్పు అంటే, మనుషులంతా సమానం ఉండాలని ఇదే కదా ఆ అమరులు కోరుకున్నారు. కామ్రేడ్ సంజీవ్ కోరుకున్నాడు కదా, comrade Kanakaiah, comrade Sanjeev, comrade Afsar, comrade Johnson, వీళ్ళందరినీ ఇక్కడి రాకాసి పోలీసులు, నరాంతక చంద్రబాబు, నరాంతక వైఎస్ రాజశేఖర రెడ్డి పొట్ట పొట్టన పెట్టుకున్నాడు. మన కళ్ళ ముందు ఎదిగిన బిడ్డలు, మన కళ్ళ ముందు ఎదిగిన బిడ్డలు ఈ దేశం కోసం, ఈ దేశ పీడిత ప్రజల విముక్తి కోసం త్యాగం చేశారు. వాళ్ళ కలలు ఇవాళ మనం ఇవాళ అమరవీరుల బాటలో నడుస్తామని చెప్తాం కదా, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలు అంటాం కదా. ఇవాళ సంజీవన్న ఆశయం ఈ ఊర్లో నెరవేరింది. ఒక దళిత మహిళ బతుకమ్మ ఆడిందంటే మా కామ్రేడ్ సంజీవన్న ఆశయం ఇవాళ నెరవేరింది. కామ్రేడ్ మా కామ్రేడ్ సుభాష్ అన్న ఆశయం నెరవేరింది. కామ్రేడ్ ఎరకల జాతి నుంచి పుట్టాడు ఉండాడి బాలన్న. ఉండ ఎర్రకులను ఇప్పటికీ ఊరు అంటుకోదు, మాలమాదిగలు కూడా దగ్గర తీయరు. కానీ అటువంటి వర్గం నుంచి మన పక్క గ్రామమైన రుద్రారం నుంచి కామ్రేడు ఉండాడి బాలన్న ఎదిగి వచ్చాడు. అనేక పోరాటాలకి ఇక్కడ తొంభై తొంభై ఒకటిలో ఇక్కడ రైతాంగం మీద జరుగుతున్న దాడికి వ్యతిరేకంగా నల్లికి పురుగు నల్లి పురుగు ఆ మొత్తం పంటనంతా నాశనం చేస్తే ఆ నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఆనాడు కామ్రేడ్ సుభాష్ అన్న నాయకత్వంలో దుబ్బాక తహసీల్దార్ కార్యాలయాన్ని మేము చిన్న పోరగాళ్ళం చదువుకుని విన్నాం. తర్వాత ఆనాడు ముట్టడించారు. రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలి అనేది ఇవాళ కామ్రేడ్ సుభాష్ అన్న ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమించాడు. ఈ ప్రాంతంలో అనేక మంది ఆ ఉద్యమానికి వెనక ఉండి ముందుండి నాయకత్వం వహించారు. అనేక మంది వందలాది మంది దళితులు, బీసీ బిడ్డలు, ఆధిపత్య వర్గాల నుంచి పుట్టిన కొంతమంది బిడ్డలు కూడా ఈ పోరాటంలో అమరత్వం పొందారు. వాళ్ళ ఆశయం ఇవాళ నెరవేరింది. ఇవాళ మేము దళిత ఉద్యమం, దళిత బహుజన ఫ్రంట్ కార్యకర్తగా ఈ బతుకమ్మ పండుగ వచ్చిందంటే మాకు పని ఉంటది. రేపటి నుంచి పేపర్లు ఎన్నో వస్తుంది, అక్కడ ఆ ఊర్లో దళితుల్ని బతుకమ్మ ఆడనీయలేదట. కుక్నూర్పల్లి ఉంది, కుక్నూర్పల్లిలో ముద్దాపూర్ అనే ఒక గ్రామంలో మూడు సంవత్సరాల కింద దళిత మహిళలు బతుకమ్మ కూడా ఆడుకోలేదు. బతుకమ్మ ఊరోళ్ళు, ఊరు ఆడోళ్ళు బతుకమ్మ ఆడితే వాళ్ళు చూసి డీజే పెట్టుకుంటే మీరు డీజే పెట్టుకొని ఆడతారా అని చెప్పి ఊరు ఊరు మొత్తం దాడి చేసింది. ఇప్పటికీ ఆ కేసు నడుస్తా ఉంది. అట్రాసిటీ కేసు పెట్టినాం, పోలీసు వాడు కేసు పెట్టాడు, ధర్నా చేసినాం పోలీస్ స్టేషన్ కూడా, కుక్నూర్పల్లి పోలీస్ స్టేషన్ కూడా. అంటే ఇవాళ ఈ ఈ ఈ గడ్డకి ఇవాళ ఈ గడ్డ మరింత ఎరిపెక్కింది. ఇవాళ ఈ గడ్డ ఇవాళ ఈ బహుజన బతుకమ్మ పేరుతో టైటిల్ పెట్టింది అక్క. ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ. ప్రకృతి అంటే ఏంటిది? మన అడవి, అడవి రక్షించుకోవాలి, భూమి రక్షించుకోవాలి, కాలు గాలిని రక్షించుకోవాలి, నీటిని రక్షించుకోవాలి. ఇవన్నీ వల్ల కాలుష్యకారంగా మారుతున్నాయి. పంటంతా వినాశనం అవుతుంది. ఇవాళ పంటంతా కాలుష్యంగా మారుతున్న పరిస్థితిలో ఈ సందర్భంగా ఇవాళ ఈ పదవ పది సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ బహుజన బతుకమ్మలో ఇవాళ మనకు ఒక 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 సార్థకత ఈ బహుజన బతుకమ్మ కలిగిందని చెప్పి కోరుతూ ఈ ఈ మాట్లాడే నాలుగు విషయాలు మాట్లాడే ఈ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు అక్క మొదటి కరపత్రం రాగానే నాకు వాట్సాప్ లో షేర్ చేసింది. అక్క నేను ఏదో కొత్త ఏదో ఊర్లో పాల్గొంటానని చెప్పి అక్కకి చెప్పాను. ఇవాళ ఈ ఈ ఈ గ్రామంలో, నా పక్క గ్రామం ఇది, ఈ గ్రామాలన్నీ మా గ్రామాలే, ఒక రకంగా మా గ్రామాలే. ఇవాళ ఇక్కడ మనం బహుజన బతుకమ్మ జరుపుకోవడం అంటే మనందరం ఒక్కటిగా ఉండడం, మనందరంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కలిసిమెలిసి జీవించడం. మనందరం వరుసలు పెట్టి మాట్లాడుకుంటాం, మనం బావాలు అనుకుంటాం, బామ్మలు అనుకుంటాం, మామలు అనుకుంటాం. ఇవాళ పెద్ద లచ్చన్న ఉండే ఊర్లో మా మాకు ఆయన గౌన్ల కులంలో పుట్టాడు, ఆయన మాకు పెద్ద లచ్చన్న, మేము లింగు పొందలేం కానీ మేము ఆయన పెద్ద లచ్చన్న కొమరేలన్న లచ్చన్న అంటే అంటే కులం లేదు మతం లేదు. ఇవాళ అందరము కులాల పేరుతో మతాల పేరుతో కాకుండా ఒక అన్నదమ్ముల ఆ అక్క చెల్లెళ్ళ ఆత్మీయత ఇవాళ బతికాము. ఇవాళ ఈ పల్లెలు మళ్ళీ ఆ ఆత్మీయతను ఇవాళ బహుజన బతుకమ్మ తీసుకొచ్చింది.
ఏ చిన్న అర్జర్.
ఈ సందర్భంగా మరొక్కసారి విమలకకు జై భీములు, లాల్ సలాంలు, నీల్ సలాం తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.